కమ్బ్యాక్ అంటే ఇలా ఉండాలి. గాయంతో లాస్ట్ సీజన్ ఆడలేకపోయిన బుమ్రా ఈసారి ఐపీఎల్ మొదటి మ్యాచ్లోనే వచ్చి రాగానే వణికించాడు. తనదైన యార్కర్లతో గుజరాత్ బ్యాటర్లను కుదురుకోనీయకుండా ఓ ఆట ఆడుకున్నాడు. ఎప్పట్లా పేస్ అటాక్ ప్రారంభించకపోయినా, ఇన్నింగ్స్ నాలుగో ఓవర్కి కానీ బాల్ని కెప్టెన్ హార్దిక్ పాండ్యా చేతికి అందించకపోయినా బుమ్రా బౌలింగ్ పదును మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. మొదటి ఓవర్ చివరి బంతికి సాహాను క్లీన్ బౌల్డ్ చేసిన బూమ్ బూమ్ తన స్పెల్లో మూడో ఓవర్లో వరుస బంతుల్లో మిల్లర్, సాయి సుదర్శన్లను అవుట్ చేశాడు. మొత్తంగా నాలుగు ఓవర్లలో పద్నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చి మూడు వికెట్లు తీశాడు. ఇరవై నాలుగు బంతులు విసిరితే అందులో పది డాట్ బాల్స్ ఆడించాడు. ఇలా ఓ ఐపీఎల్ మ్యాచ్లో మూడేసి వికెట్లు తీయడం బుమ్రాకి ఇది పదిహేడోసారి. ఈ రికార్డు బుమ్రా ఒక్కడి పేరు మీదే ఉంది. ఐపీఎల్లో ఫ్రాంచైజీలు ఏరుకోరి తెచ్చుకున్న విదేశీ బౌలర్లు ఎవ్వరూ కూడా బుమ్రా దరిదాపుల్లో కూడా లేరు. ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు పెట్టి కోల్కతా కొనుక్కున్న మిచెల్ Starc మొన్న నాలుగు ఓవర్లు బౌలింగ్ చేసి ఒక్క వికెట్ కూడా తీయకపోగా యాభై మూడు రన్స్ సమర్పించుకున్నాడు. ఇరవై కోట్ల యాభై లక్షలు పెట్టి హైదరాబాద్ కొనుక్కున్న కమిన్స్ నాలుగు ఓవర్లలో ముప్పై రెండు రన్స్ ఇచ్చి ఒక్క వికెట్ తీశాడు. కానీ అసలు ఇరవై నాలుగు కోట్ల రూపాయల వర్తు బుమ్రా మాత్రమేనని ఫ్యాన్స్ ట్వీట్లు చేస్తున్నారు. ఇప్పటివరకు ఐపీఎల్లో నూట నలభై ఎనిమిది వికెట్లు తీసిన బుమ్రా మరో రెండు వికెట్లు తీస్తే నూట యాభై వికెట్ల క్లబ్లో చేరతాడు.